Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. pawan kalyan Telugu రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు ఇది. సో ఇలాంటి వ్యక్తిని, ఇంత సినీ గ్లామర్ ఉన్న వ్యక్తిని వైసీపీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వరకు కూడా చాలా ఇబ్బందులు పెట్టింది. సో వాస్తవానికి ఇప్పుడు ఆ తప్పు తెలుసుకుంటుంది వైసీపీ కానీ ఇంకా ఆ పార్టీ నేతలు కానీ. సో రీసెంట్గా జరిగిన పార్టీ నేతల మీటింగ్లో వైసీపీ అధినేత జగన్ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. పవన్ మనోడే అంటూ కూడా అతని పెళ్లిళ్ళ విషయంలో కానీ ఇంకా ఆయన పర్సనల్గా టార్గెట్ చేయొద్దని నేతలందరికీ దిశానిర్దేశం చేశారు. అసలు ఎందుకు అంత మార్పు వచ్చింది? సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. pawan kalyan విషయంలో చాలా ఎక్కువ చేశామని వైసీపీ ఫీల్ అవుతుందా? దీన్ని ఇంకా సాగదీస్తే ఓ వర్గం కంప్లీట్గా దూరం అవుతుందన్న భయం పార్టీలో పెరిగిపోతుందా? అందుకే అదుపు అదుపు మాట పొదుపు అన్న వార్నింగ్స్కు వెళ్తున్నాయా? ఆయన్ని చీల్చి చెండాడేద్దామని అనుకుంటే మనకింత మనకి ఇంకా చిరిగిపోద్ది అనుకుంటే ప్రతిపక్ష నేతలు భావిస్తున్నారా? అసలు పవన్ గురించి వైసీపీలో మొదలైన కొత్త చర్చ ఏంటి? పార్టీ ముఖ్యుల అభిప్రాయం ఎలా ఉంది? ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan విషయంలో వైసీపీ వైఖరి ఇన్నాళ్ళు ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు అన్నట్టుగా ఉండబోతుందా? అంటే అవుననే అంటున్నాయట ఆ పార్టీ వర్గాలు. ఆ విషయమై అంతర్గతంగా గట్టి చర్చ జరుగుతున్నట్టు చెప్పుకుంటున్నారు. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువగా YCP leaders Pawan Kalyan target చేశారనేది రాజకీయ వర్గాల విస్తృత అభిప్రాయం. ఎందుకంటే అందరూ తెలిసిన విషయం కూడా. పవన్ ప్యాకేజ్ స్టార్ అంటూ కొందరు, ఆయన పెళ్లిళ్ళు వ్యక్తిగత జీవితం గురించి మరికొందరు వైసీపీ లీడర్స్ నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడేవాళ్ళు అప్పట్లో. వాళ్ళు వీళ్ళని లేకుండా టాప్ టు బాటమ్ పవన్ టార్గెట్గా చెలరేగిపోయి సామాజికంగా వా వాడకూడని పదాలను సైతం వాడేశారు. అయితే Janasena అధ్యక్షుడి వ్యక్తిత్వ సహనం ద్వారా కాపుల్లో చీలిక తెచ్చి లబ్ధి పొందాలనుకున్న వైసీపీ ప్లాన్ బెడిసి కొట్టి బూమరాంగ్ అయిందన్నది తాజా విశ్లేషణకు తెలుస్తుంది. సో ఎన్నికల ఫలితాల పోస్ట్ మార్టంలో ఎక్కువ మంది వైసీపీ పెద్దలు ఈ పాయింట్ లేవనెత్తారని, మనం అన్న మాటలు చేసిన ప్రచారంతో కాపుల్లో పవన్ అంటే వ్యతిరేకత పెరగకపోగా గతంలో ఎన్నడూ లేనంత ఐక్యత వచ్చి ఓట్లు సాలిడ్ అయ్యాయని చెప్పినట్టు ప్రచారం జరుగుతుంది. ఇంకా అదే ధోరణిలో ముందుకు వెళ్తే కాపులు వైసీపీకి శాశ్వతంగా దూరం అవుతారన్న హెచ్చరికలతో అధిష్టానం నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టినట్టు సమాచారం. సో పార్టీ వర్గాలు కూడా ఇదే చెప్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో తాము అధికారంలోకి రావడానికి కాపుల ఓట్లు కూడా కీలకంగా పనిచేశాయన్న విషయాన్ని అంతర్గత చర్చల్లో ప్రస్తావిస్తున్నారట వైసీపీ నేతలు. సో ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకే గ్రౌండ్ సీట్స్ తిరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని బహిర్గతంగా అధినేత చెప్పేస్తున్నారు. అంతటి బలమైన ఓట్ బ్యాంక్ని కేవలం pawan kalyan టార్గెట్ చేయడం ద్వారా దూరం చేసుకున్నామన్న చర్చ ప్రతిపక్ష పార్టీలో జరుగుతుందని అంటున్నారు. అందుకే ఇక నుంచి పవన్ జోలికి వెళ్లకుండా, ఒకవేళ వెళ్లాల్సి వచ్చినప్పుడు కూడా సాఫ్ట్గా రాజకీయం చేద్దామన్న ప్రతిపాదనలు వచ్చినట్లు పార్టీలో టాక్ నడుస్తుంది ఇంటర్నల్గా. pawan kalyan జోలికి వెళ్ళవద్దని ఎన్నికల ప్రచారం టైంలోనే వైసీపీలోని కాపు మంత్రులకు ఆ సామాజిక వర్గ పెద్దలు చెప్పారని, కానీ ఆ టైంలో వాళ్ళు ఆ విషయాన్ని జగన్కు చెప్పే సాహసం చేయలేకపోయారని, ఈలోపు జరగకూడని నష్టం జరిగిపోయి జరిగిపోయిందని ఇప్పుడు మాట్లాడుకుంటున్నారట వైసీపీలో. అదే సమయంలో ఫలితాల తర్వాత పవన్ విషయంలో జగన్ వైఖరి కూడా కొంత మారిందని చెప్తున్నారు విశ్లేషకులు.
ఇటీవల వరద బాధితుల పరామర్శకు జగన్ నేరుగా పిఠాపురం కాన్స్టిట్యున్సీని ఎంచుకోవడంతో టార్గెట్ మారలేదని, ఏదో జరుగుతుందని ఊహించుకున్నారు ఎక్కువ మంది. కానీ అంచనాలకు భిన్నంగా పిఠాపురం టూర్లో ఎక్కడా పవన్ను నేరుగా విమర్శించకుండా సీఎం చంద్రబాబును టార్గెట్ చేయడమే మారిన జగన్ వైఖరికి నిదర్శనం అంటున్నారు పరిశీలకులు. సో పైగా పవన్ కళ్యాణ్కు ఏమీ తెలియదని, ఆయన సినిమాల్లో నటిస్తే చంద్రబాబు బయట అంతకు మించి నటిస్తున్నారన్న కామెంట్స్తో తన వైఖరి అంటూ వైసీపీ అధ్యక్షుడు చెప్పకనే చెప్పారని అంటున్నారు. సో ఎన్నికల ముందు వైసీపీ నుంచి కొందరు నాయకులు Janasena లోకి వెళ్ళగా ఇప్పుడు వలసలు ఎక్కువయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జగన్ బంధువు ఇన్నాళ్లు పార్టీ సీనియర్ నేతగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి వైఖరిని ఉదహరిస్తున్నారు అందరూ. సో అలాగే మరో నేత సామినేని ఉదయభాను కూడా వైసీపీని వీడి Janasena లో చేరుతారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం విషయంలో గతంలో మాదిరి కాకుండా ఆచితూచి వ్యవహరించాలన్న చర్చ గట్టిగానే జరుగుతుందట వైసీపీలో. ఇది ఏ మేరకు అమలు అవుతుందో, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. మరి నిజంగా జగన్లో పవన్ మనోడే అనే అనే ఒక ఇంటెన్షన్ కనిపిస్తుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.